ఓం నమః శివాయ. శ్రావణ మాసానికి సంబంధించిన మాస శివరాత్రి ఈనాటి ప్రత్యేకం. అధ్యాత్మ రామాయణం బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి కథ. పరమేశ్వరుడు పార్వతీదేవితో వివరణ చేస్తూ రాబోయే కాలానికి సంబంధించి శ్రీరామచంద్రమూర్తిగా నేనే అవతరించబోతున్నాను అంటూ రామాయణాన్ని ప్రారంభం చేస్తారు. ఈ క్రమంలో శ్రావణ మాసంలో ఆదివారం రామచంద్రమూర్తి అర్చనకు ప్రత్యేకం. ఆదివారం మాస శివరాత్రి రావడం శివారాధనకు ప్రత్యేకం. శివ రామ సంబంధంగా ఉండే స్మరణ ఆలోచన చేసినట్లయితే రామచంద్రమూర్తి కళ్యాణం శివధనుర్భంగంతో ఆరంభం అని మనం చెప్పుకుంటాం. కళ్యాణ సంబంధంగా శివధనుస్సును ఎక్కుపెట్టడం అన్న నియమం ఉండగా పొరపాటుగా అది విరగడం, తదుపరి జనకుడు కళ్యాణోత్సవ రచన చేయడం, ఇదంతా మనం చూస్తున్నాం. నిమి వంశానికి ఆరవ వాడైనటువంటి దేవరాతునకు దేవతల వలన ఈ శివధనుస్సు లభించింది. శ్రావణమాసం మాస శివరాత్రి ప్రత్యేకం కనుక ఉపవాస వ్రతం కొనసాగిద్దాం. రామాయణ పరంగా శివస్మరణ చేస్తే రామాయణమంతా కూడా శివనామస్మరణ పలు తావులలో మనం గ్రహించవచ్చు. సాక్షాత్తు హనుమంతుడు ఈశ్వరాంశ సంభూతుడు. అలాంటి శివకేశవ సంబంధంగానే శ్రీరామాయణాన్ని మనం స్మరించినప్పుడు రావణ సంహారం అనంతరం కలిగినటువంటి దోషాన్ని తొలగించుకోవడం కోసం రామచంద్రమూర్తి రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేశాడు. అంటే శివకేశవ అభేదం ప్రతిపాదించే నిమిత్తమే శ్రీరామాయణం. అలాగే అనేక ఇతర సందర్భాలలో కూడా శివకేశవులను ఒకే రూపంలో మనం స్మరిస్తూ ఉంటాం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అనే అగ్నిపురాణాంతర్గతమైనటువంటి శ్లోకం సుప్రసిద్ధం. మాస శివరాత్రి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రోజంతా కూడా ఉపవాసం చేయడం, యథాశక్తి ఓం నమః శివాయ ఓం నమః శివాయ అంటూ శివనామ స్మరణ చేయడం యోగదాయకం. శివరాత్రి నాడు పాటించవలసిన ప్రధాన నియమాలలో ఉదయమే లేచి ఈ రోజున మాస శివరాత్రి అని సంకల్పం చేసి ఆ సంకల్పానికి అనుకూలంగా ఉపవాస వ్రతాన్ని కొనసాగించడం. ఉదయమే సంకల్పం చెయ్యాలి, ఉపవాసం ఉంటున్నాను అని అనుకోవాలి. రెండవదిగా ఇతరంగా ఏదీ మాట్లాడకుండా ఎప్పుడూ పెదవులపైన సదా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్నే స్మరిస్తూ ఉండాలి. మూడవ నియమంగా తెలుపు రంగులో ఉండే దుస్తులను ధరించడం శ్రేష్టం.
యథాశక్తి తెలుపు దుస్తులనే ధరించాలి. తెల్లని భస్మాన్ని నుదుటన ధరించడం నాలుగవ నియమం. గళసీమలో రుద్రాక్ష మాలికలను ధరించడం ఐదవ నియమం. శివపురాణం, శివాష్టోత్తర శతనామావళి, శివ సహస్రనామావళిని వింటూ ఉండడం ఆరవ నియమం. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, ఖట్వాంగినే నమః ఇలా యథాశక్తి నామావళిని స్మరించాలి. శివనామావళి చెప్పే సమయంలో మగవారు ప్రణవంతో కూడి చెప్పవలసి ఉంటుంది. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః ఇలా ప్రణవంతో కూడిన నామస్మరణ చెయ్యాలి. మహిళలు ప్రణవమును ఉచ్చరించరాదు అని శాస్త్ర ప్రమాణం. ఎనిమిదవ నియమంగా సాయంత్రం వేళ సూర్యాస్తమయం అయిన తరువాతనే శివారాధనకు ఉపక్రమించాలి. స్నానాధికాదులు పూర్తి చేసుకొని ధావళి అన్న పేరిట లభించేటటువంటి వస్త్రాన్ని ధరించాలి. ఉన్ని వస్త్రము ఇది. ఈ వస్త్రానికి ధావళి అని పేరు. ఇది ఎల్లప్పటికీ శుచిత్వాన్ని కలిగి ఉంటుంది. తొమ్మిదవ నియమంగా ఈశ్వరారాధన చేసేటటువంటి క్రమంలో 8, 9, 10 ఈ నియమాలన్నీ అర్చన చేసే సమయంలో మనం పాటించవలసిన విధులను సూచిస్తాయి. ముఖ్యంగా శివారాధన చేసే సమయంలో దక్షిణం వైపుగా వీపు, ఉత్తరం వైపుగా ముఖం ఉండేటట్లుగా కూర్చోవాలి. అప్పుడు మన ఎదురుగా ఈశ్వరుడి పానవట్టం ఈ విధంగా ఉంటుంది. మనం చెంబు చేతబుచ్చుకొని ఇలా అభిషేకం చేస్తే ఈ అభిషేక విధికి సద్యోజాత విధి అని పేరు. శివారాధన చేయకంటే పూర్వం శివుడిని మన దేహమంతా కూడా ఆహ్వానించాలి, సుప్రతిష్ఠితం చెయ్యాలి. ఇది 9వ 10వ నియమాలకు సంబంధించిన అంశాలు అవుతాయి. ఈశ్వరుడిని మన దేహంలో వివిధ భాగాలలో ఎలా ఆహ్వానించాలో ప్రత్యేకంగా బోధాయన మహర్షి వివరించి ఉన్నాడు. ప్రజననే బ్రహ్మాతిష్టదు, పాదయోర్విష్ణుస్తిష్టదు, హస్తయోర్హరస్తిష్టదు, బాహ్వోరింద్రస్తిష్టదు, జఠరే అగ్నిస్తిష్టదు, హృదయే శివస్తిష్టదు, కంఠే వసవస్తిష్టదు, వక్త్రే సరస్వతీ తిష్టదు, నాసికయో వాయుస్తిష్టదు, నయనయో చంద్రాదిత్యో తిష్ఠేతాం, కర్ణయో అశ్వినో తిష్ఠేతాం, లలాటే రుద్రాస్తిష్టంతు, మూర్ధ్న్యాదిత్యాస్తిష్టంతు, శిరసి మహాదేవస్తిష్టంతు, శిఖాయాం వామదేవస్తిష్టతు, పృష్ఠే పినాకే తిష్టతు, పురతః శూలితిష్టతు, పార్శ్వయోః శివాశంకరౌ తిష్ఠేతాం. ఇలా సమస్త దేవగణాలను మన దేహంలో ఆహ్వానించుకున్నప్పుడు ఈ దేహం రుద్రుని అర్చనకు సంసిద్ధమవుతుంది. అప్పుడు శంఖములో నీరు తీసుకొని ఓం నమః శివాయ అని ఒక్కసారి అయినా సరే పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేస్తూ శివార్పణంగా అంత నీరు సమర్పిస్తే పరమేశ్వరుడు పరమ దయాళువు కనుక కరుణాంతరంగితుడిగా మన సమస్త సంకల్పాలను నెరవేరుస్తాడు. కాసింత పత్రి, మారేడు పత్రి పరమేశ్వరా అంటూ సమర్పిస్తే చాలు, పరమానంద భరితుడవుతాడు, మన కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. అంటే అర్థం, సంకల్పాలను నెరవేర్చుకునే శక్తిని ప్రసాదిస్తాడు అని మనం గుర్తించాలి. మన కార్యక్రమాలు, మన సంకల్పాలు, మన కర్మలు మనమే చేస్తాం, కానీ చేసేటటువంటి మనోబలాన్ని మహేశ్వరుడు అందిస్తాడు. శ్రావణ మాస శివరాత్రిని ఇలా మహేశ్వర ఆరాధనతో పూర్తి చేద్దాం. శివానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమః శివాయ.